హాయ్ అండి, welcome back to Vasantha Visheshalu. ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. నేను ఇంకా మా వారు ఆఫీస్కి వెళ్ళిపోతే నా కజిన్తో ఫోన్లో మాట్లాడుతుంటే నా కజిన్ ఏమో కొబ్బరి పిట్టు చేసుకున్నానని చెప్పినది. సర్లే నేను కూడా చేద్దామని చెప్పి తన దగ్గర రెసిపీ తీసుకున్నాను అనమాట. నా కజిన్ మా మేనత్తోళ్ళ అమ్మాయి శాంతి, తన దగ్గర అడిగి తీసుకుని నేను కూడా ఇదే మొదటిసారి అండి చేయటం. తను మొత్తం డీటెయిల్గా రెసిపీ చెప్పినది. ముందుగా బియ్యాన్ని బాగా బాగా కాదు కొంచెం వేడి వేయించుకున్న తర్వాత అవి చల్లార్చిన మిక్సీ చేసుకోవాలి. ఒక గ్లాస్ బియ్యానికి ఒక కొబ్బరికాయ వేసుకున్నాను. రెండు గ్లాసుల బియ్యానికి రెండు కొబ్బరికాయలు, ఒక అర కేజీ బెల్లం వేసుకున్నానండి. బియ్యం రవ్వ చేసేసుకుని కొబ్బరికాయలను కూడా మిక్సీలో వేసేసాను. దాన్ని బియ్యం రవ్వని శుభ్రంగా కలిపేసుకున్న తర్వాత గోరువెచ్చని నీళ్లు కలపాలండి. ఈ కలిపేటప్పుడు కొంచెం సాల్ట్ వేసుకోవాలి. ఎలా కలపాలంటే ఉన్నే తడపాలండి, అంతేగాని పొడి పొడిగానే ఉండాలా, కొంచెం తడిసినట్టు ఉండాలా అంతా. ఒక గిన్నెలో వేసేసుకుని నేను ఇడ్లీ పాత్రలో పెట్టుకున్నాను. తనైతే పెద్ద ప్రాసెస్ చెప్పింది, అట్లా కాదులే నాకు అది వర్కౌట్ అవుదేమోనని చెప్పి, అంటే నేను చేయలేను అంత పెద్ద ప్రాసెస్ అని ఇడ్లీ పాత్రలో చిన్న గిన్నె పెట్టి ఆ గిన్నెలో ఈ పౌడర్ వేసేసాను. వేసిన తర్వాత ఉడికిపోయినదని చక్కగా బెల్లమును ఈ కొబ్బరి బియ్యం మిక్సర్ని వేసేసి దండిగా నెయ్యి పోసుకుని కలుపుకుంటే చాలా బాగున్నదండి టేస్ట్. ఫస్ట్ టైం అయినా చాలా బాగా వచ్చినది. నేను టేస్ట్ చేశాను. సర్లే మా వారు కూడా ఆఫీస్కి తీసుకెళ్తాను, ఆయనకి బాక్స్లో పెట్టించాను. ఆయన మరి తిన్నా పెట్టారా లేదా అందరికీ అని చెప్పి మా వారికి ఫోన్ చేస్తే, అమ్మాయి నువ్వు ఫస్ట్ టైం చేసావు, వాళ్ళందరూ తుఫాన్ డ్యూటీలో ఉన్నారు, కాన్ఫిడెంట్గా ఉన్నావా, బాగానే కుదిరిందా అని నన్ను అడిగారు. బాగానే ఉంది, పెట్టమన్నా ధైర్యంగా. మరి ఇంటికి వచ్చాక ఎలా ఉందో చెప్తారనమాట. ఈ రెసిపీ నేను తిన్నానండి, ఫస్ట్ టైం అయినా బాగా కుదిరినది. ఇది చాలా బలమైన ఆహారం కూడా. ఈ నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి. ఈ ఒకసారి ఈ రెసిపీని కూడా ట్రై చేయండి. Thank you.